మన పూర్వీకులు అందించిన సంస్కృతి సంప్రదాయాలను భావితరాలకు అందించేందుకు, అందరం ఆనందంగా గడిపేందుకు మకర సంక్రాంతి మన ముందుకు వచ్చేసింది. అందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అభినందనలతో నెల్లూరు నగర 23వ డివిజన్ కార్పొరేటర్ దుద్దుగుంట శ్రీనివాసులు రెడ్డి.
ముందుగా మన వ్యూవర్స్ అందరికీ భోగి భోగ భాగ్యాలతో, సంక్రాంతి సకల శుభాలతో, కనుమ కన్ను విందుగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవాళ అయితే మొట్టమొదటి పండుగ మనం భోగి చేసుకుంటాం కాబట్టి ఈ పండుగలన్నింటిలో మొదటిది. సో ఇవాళ అయితే మనం ఈ తాటాకులు అంటే భోగి రోజు తాటాకు వేసుకొని అలా మంటలు ఏర్పరచుకుంటాం కాబట్టి మనం టౌన్లో చూసినట్లయితే కేవలం తాటాకులు మాత్రమే. పల్లెటూరులో అంటే తడికలు, అదేవిధంగా కట్టెలు, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ ఉంటాయి. అయితే టౌన్లో మనకి ఈ తాటాకు మట్టలతో మాత్రమే భోగిని ఏర్పరచుకోవాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. పరిస్థితి ఎందుకంటే అప్పటికి ఇప్పటికి lot of changes, lot of differences, పెను మార్పులు అయితే సంభవించాయి. చూస్తున్నారు కదా, మన నెల్లూరు బీవీ నగర్ ఏదైతే ఉందో అక్కడ కట్టలు ఏ విధంగా తీసుకొచ్చారో వీటన్నిటికీ పెద్ద కసరత్తులు అయితే చేస్తూ ఉంటారు. కొన్ని నెలల క్రితం నుంచే ఈ తాటి చెట్టు మట్టలు ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకొచ్చి, సో ఇంతకీ ఈ తాటి మట్టల కాస్ట్ ఎంత ఉంది ఏంటి అనేది, అదేవిధంగా ఏ విధంగా ఈ కస్టమర్స్ అన్ని తీసుకెళ్తున్నారు అనేది ఇవాళ అయితే చూసేద్దాం.
ఎన్నో 200 కొన్నాము.
200 కొన్నారు. దగ్గర దగ్గర ఎన్ని మట్టలు ఇచ్చారు?
ఉంటాయి ఒక 10 20 ఉంటాయి.
10 20. మామూలుగా పల్లెటూరులో అయితే ఈ పరిస్థితి లేదు, కానీ టౌన్లో తప్పదు.
ఉండదు, తప్పదు.
ఎవ్రీ ఇయర్ తీసుకుంటూ ఉంటారు ఇక్కడ.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే కొంటుంటాం.
ఎన్ని మట్టలు తమ్ముడు, ఎన్ని మట్టలు తీసుకున్నావు?
20 అన్న.
20 మట్టలు ఎన్ని, ఎంత కాస్ట్ ఎంత?
200 ఇచ్చాము.
20 మట్టలు 200 అంటే ఆ లెక్కలో 10 మట్టలు 100 రూపాయలు అనమాట. ప్రతి సంవత్సరం వచ్చి తీసుకుంటూ ఉంటావా? పల్లెటూరుకి మన టౌన్ లో పరిస్థితికి ఏంది డిఫరెన్స్ అప్పుడు ఇప్పుడు? ఒకప్పుడు అంటే తడికలు అయ్యి మొత్తం వేసుకుంటాం, ఇప్పుడు ఈ తాటాకు మట్టలు కూడా కొనాల్సి వస్తుంది కదా.
అప్పుడంటే గుడిసెలుండి అవి బెరికేసుకుంటున్నాం, ఇప్పుడంటే కొనుక్కుంటున్నాం.
తప్పదు, చేంజ్ డిఫరెన్స్ అనమాట. పెద్ద ఆయన కూడా ఉన్నాడు. అంటే అప్పట్లో మనం పల్లెటూరులో చూసినట్లయితే
పల్లెటూళ్ళు అంటే పల్లెటూరులో చెట్లు ఉండి చిన్న చెట్లు ఏదో పిల్లలు పల్లెలు కొట్టుకొని చేసుకుంటున్నాం. ఇప్పుడు టౌన్లో మనకి ఏడా లేవు కదా, తిరిగి వాళ్ళు చెప్పినట్టు కొనుక్కోవాల్సి వస్తుంది.
అవును. ఈ తాటాకులు మట్టలు అమ్మే పర్సన్ ఒకరైతే ఉన్నారు. నమస్తే అక్క, బాగున్నారా?
బాగున్నాం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఆ నైన్స్ నగరం నుంచి, బిఎం మార్కెట్ నుంచి అక్కడి నుంచి వస్తున్నాం.
ఏంది ఇవన్నీ అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకొస్తారా?
ఇక్కడ తీసుకొని వస్తాం మేము. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాము. ఒక సంవత్సరం నష్టం వచ్చింది, 3 లోడ్లు నాకు ఇక్కడే ఎడిపించేసి వెళ్ళిపోయాము. పోయిన సంవత్సరం కూడా అంతా పడిపోయేసింది. మా అన్నకి మేము ముగ్గురు అప్పల చెల్లెళ్ళమే, మా అన్నకి సహాయం చేయడానికి మేము వచ్చాం.
అయితే తాటాకు మట్టలు కొట్టిన తర్వాత ఎండబెట్టే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో ఎన్ని రోజులు పడుతుంది కొట్టిన తర్వాత?
కొట్టినాక 2 నెలల దాకా ఇదే పని మీద, 3 నెలల దాకా ఈ పని మీద ఉంటారు. ఒక కూలి మనిషికి మధ్యాహ్నానికి 700 ఇచ్చి ఆకు మడదొక్కటము, మోపులు కట్టేయటము, ఒక చెట్టుకు వచ్చి 60 రూపాయల లెక్కను కొట్టించి అమ్ముతుంటాం.
అంటే భోగు వచ్చి ఒక రెండు నెలల ముందు నుంచి ఈ కసరత్తులు మొదలు పెడతారు.
అవును సార్, అప్పటి నుంచి చేస్తుంటే ఇప్పుడు అవుతుంది. మన వర్షం వచ్చింది కాబట్టి కొంచెం నల్లంగా పడింది. ఇంకా నా పట్టలేసి కప్పెట్టి అన్నీ చేసుకున్నాం.
అవన్నీ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మట్ట లెక్కన ఎంత అమ్ముతుంటారు ఒక మట్ట?
ఒక మట్ట 10 రూపాయలు లెక్కన అమ్ముతున్నాము. ఏరేది ఇక్కడ వచ్చి 5 మట్టలు వచ్చి 100 రూపాయలకు అమ్ముతున్నారు. మేము 10 మట్టలు వచ్చి 100 రూపాయలకు అమ్ముతున్నాం.
10 మట్టలు 100 రూపాయలు, ఒక మట్ట 10 రూపాయలు అనమాట. ఈ ట్రాన్స్పోర్ట్ అంతాకి మొత్తం చూస్తే ఎంత ఖర్చు అయి ఉంటుంది ఇవన్నీ ఇక్కడ లోడ్ దింపడానికి?
ఈ లోడు దింపినందుకు 17,000 అయ్యింది. 17,000 లోడు వరకే, లారీల వరకే 17,000 అయ్యింది. కూలోళ్ళకి వచ్చి ఒక మనిషికి వచ్చి 8 రూపాయలు ఇచ్చి వాళ్ళకి భోజనాలు పెట్టి తీసుకొని వస్తుంటాం. అంతా 1.5 లక్ష దాకా కూలోళ్ళకి అవ్వద్ది. ఇంక నా ఏదో మాకు వచ్చిన లాభం కూలు మాస్టర్ మిగలద్ది.
భోగ్ కంటే ఎన్ని రోజుల ముందు నుంచి ఈ విధంగా వ్యాపారం మొదలు పెడుతుంటారు మీరు?
3 నెలల నుంచి మొదలు పెడతాం. 3 నెలల నుంచి మొదలు పెడితే వర్షాలు వస్తాయి కదా మాకు, అట్లాంటప్పుడు పట్ట కప్పేసేసి చాడ పెట్టుకో ఉంటాం.
ప్రతి సంవత్సరం ఈ లోడు ఇక్కడికి తీసుకొచ్చేది ఎప్పుడు అంటే భోగికి 2 రోజుల ముందా, ఒక రోజు ముందా?
3 రోజుల ముందు వస్తాం. 3 రోజుల ముందు వస్తే వాళ్ళు ఇక్కడ కొనుక్కుంటారు పిల్లలు, మా అన్న కొనుక్కుంటే ఈ రోజు వస్తాం మేము అమ్మేదానికి.
అప్పటి నుంచి అంటే 3 రోజుల నుంచే ఈ వ్యాపారం మొదలవుతుంది.
ఈ 3 రోజుల నుంచి మొదలవుద్ది. ఈ సాయంత్రం లోపల అయిపోవచ్చు అనుకుంటున్నాం మేము దేవుడి దయ వల్ల.
ఖచ్చితంగా అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు కూడా భోగి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
సరే అన్న, thanks అన్న మీకు.
Thank you, thank you. చూసారు కదా వ్యూవర్స్, అంటే ప్రతి భోగికి కూడా మన నెల్లూరు బీవీ నగర్లో ఉండేటటువంటి ఈ వ్యాపారం ఏదైతే ఉందో అది కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ప్రత్యేకంగా మనం చూసినట్లయితే 2 నెలల ముందు నుంచే దీనికి కసరత్తులు అయితే మొదలు పెడతారు. ఆ తాటి చెట్లని, ఆ మొత్తం ఉండే తాటాకులు ఏవైతే ఉంటాయో అవన్నీ కిందకి తీసుకొచ్చి వాటిని ఎండబెట్టి ఆ తర్వాత మళ్ళీ గ్రేడింగ్ చేసి అక్కడి నుంచి మళ్ళీ ట్రాన్స్పోర్ట్లో ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత పురుగు బుట్ర అంటే తేళ్లు పాములు అవి ఇవి కూడా ఉంటాయన్నమాట. వాటిని మట్టలుగా కట్టేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక మట్ట 10 రూపాయలు లెక్కనైతే ఇస్తూ ఉన్నారు. ఒక 10 మట్టలు చూసినట్లయితే 100 రూపీస్. మనం పల్లెటూరులో చూసినట్లయితే మనకి అంటే న్యాచురల్గా అన్ని దొరుకుతూ ఉంటాయి, రిసోర్సెస్ ఉంటాయి. కానీ మనం ఇక్కడ టౌన్కి వచ్చేసిన తర్వాత ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి అందరూ చూస్తున్నారు. అదేవిధంగా దీన్ని ఒక వ్యాపారంగా మలుచుకొని కొన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఇప్పుడైతే ఆ ఫ్లోలో వెళ్ళిపోతూ ఉన్నారు. చూశారు కదా, ఇది వాళ్ళ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమంలో కలుసుకుందాం. అండ్ ఇలా కీప్ స్మైలింగ్. కెమెరామ్యాన్ మల్లికార్జునతో దినేష్.